KTR గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో వాళ్ళ నాయన కేసీఆర్ వస్తే పారిపోతాడని చెప్తుండు. మేం గత సంవత్సరంన్నర నుంచి పదే పదే మా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని ఆహ్వానిస్తుర్రు. మీరు 10 ఏళ్ళు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండ్రు, మీ అనుభవంతో హౌజ్ని ఏమన్నా హౌజ్లో తప్పిదాలు జరిగినా రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకుంటున్నటువంటి సంక్షేమ పథకాలలో మీరు చర్చల భాగస్వామ్యం తీసుకొని ఆ చర్చలలో పాజిటివ్గా మాట్లాడమని చెప్పే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు కంటిన్యూగా చేస్తుర్రు. ఈరోజు వాళ్ళు ఏదైతే రజతోత్సవ ఉత్సవాలు చేసుకుంటూ ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి రాని కేసీఆర్ గురించి గొప్పగా చెప్తున్నటువంటి కేటీఆర్ గారు, మా నాయన ఒకవేళ అసెంబ్లీకి వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ నుంచి పారిపోతాడని చెప్పి మాట్లాడుతుండు. నేనేమంటున్నా, ఫస్ట్ అసెంబ్లీకి రమ్మని చెప్పండి. రజతోత్సవాలు చేసుకుంటారు. నేను ఆల్రెడీ అడిగిన, మీరు ఏ బీఆర్ఎస్కి చేస్తురా టీఆర్ఎస్కి చేస్తురా? ఎందుకంటే టీఆర్ఎస్ అయితే 25 సంవత్సరాలు అయినట్టుంది, కానీ టీఆర్ఎస్ పార్టీ లేనే లేదు కదా. మీరు చేసే పార్టీ 2-3 ఏళ్ళు అయింది. మరి దానికి ఇప్పటి మటుకు సమాధానం చెప్పండి. మీరు ఇవన్నీ మాట్లాడటాన్ని బట్టి చూస్తే ఎంత విడ్డూరంగా ఉందంటే, మీ 10 ఏళ్ళ పాలన గురించి మీరు రేపు జరగబోతున్న రథోత్సవాలల్లా రాష్ట్రాన్ని దోచుకున్న దానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలు కూడా కోరుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని మిగులు రాష్ట్రంగా వారి చేతిలో పెడితే అప్పుల రాష్ట్రంగా చేసి 10 సంవత్సరాలు అనుభవించి ఈరోజు వచ్చి రథోత్సవాలు చేసుకుంటుర్రు. ఈ రథోత్సవాలు చేసుకోవడానికి వచ్చిన డబ్బు మొత్తం కూడా ఆ రోజు దండుకున్నటువంటి కమిషన్ల ద్వారా వచ్చిన డబ్బేనని నేను చెప్తున్నా. కాబట్టి ప్రతి ఊర్లో వాళ్ళ డబ్బులు తీసుకొని ఊర్లోనే ఉండి ఉత్సవాలు చేసుకోండి. ఎందుకంటే ఆ పార్టీయే లేదు, ఆ పార్టీకి రథోత్సవాలే లేవు. ఎందుకంటే ఆ పార్టీ టీఆర్ఎస్, తెలంగాణ రాష్ట్రీయ సమితి, తెలంగాణ నినాదం వాళ్ళు ఎప్పుడో బంద్ చేసి భారతీయ నినాదం తీసుకొని భారతదేశాన్ని దోచుకునే ఒక ప్రయత్నం చేసినట్టు గతంలోనే చెప్పిన. కాబట్టి ఈ రథోత్సవాలకు ఏమాత్రం ప్రాక్టికల్ ఇంపార్టెన్స్ లేదు. ఎందుకంటే తెలంగాణ తత్వం లేదు, తెలంగాణ సెంటిమెంట్ లేదు, టీ అనేదే లేదు అందులో. రేపు మరి ఈ మహానుభావులు వెనకట బ్యాక్ డ్రాప్లా తెలంగాణ రాష్ట్రీయ సమితి అని పెట్టి తెలంగాణ ఆత్మగౌరవాన్ని గురించి మాట్లాడతారా, భారతీయ రాష్ట్ర సమితి అని చెప్పి భారతదేశం గురించి మాట్లాడతారో చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాహుల్ గాంధీ గారు ఈ యొక్క భారత్ సమిట్ మీటింగ్కి ఇక్కడికి వస్తున్న సమయంలో వాళ్ళు రాహుల్ గాంధీ గారి గురించి చెడాపెడా మాట్లాడుతుర్రు. రాహుల్ గాంధీ గారు క్షమాపణ చెప్పి రావాలంటారు. ఎందుకు క్షమాపణ చెప్పాలనే? ఇవాళ రాహుల్ గాంధీ గారు భారత్ సమిట్ పెట్టి హైదరాబాద్ నగరాన్ని గ్లోబల్ నగరంగా చూపిస్తుంటే మీరు ఓర్వలేకపోతుర్రా? నువ్వే చెప్పినావు కదా గతంలో ఇవన్నీ న్యూయార్క్ చేస్తా, డల్లాస్ చేస్తా, లండన్ చేస్తా అని అన్ని ఊర్ల పేర్లు చెప్పి వరంగల్ ఇది చేస్తా, ఆదిలాబాద్ నది చేస్తా అని చెప్పి మీరు 10 ఏళ్ళు తుంగలోకి దొక్కితే ఈ సంవత్సరన్నర పాలనలో రేవంత్ రెడ్డి గారు దావోస్కి పోయి 2 లక్షల పైచిలకు కోట్ల పెట్టుబడులు నిన్న జపాన్కి పోయిండు. ఈరోజు ఇన్ని దేశాల ప్రతినిధులు ఇక్కడికి వచ్చి ఇంత మంచి కార్యక్రమం చేస్తుంటే దీనికి రాహుల్ గాంధీ గారు వస్తుంటే మీకు మంట ఎందుకు?
అంటే మన రాష్ట్ర ప్రజలు బాగుపడొద్దు, మన రాష్ట్రంలో ఉన్న హైదరాబాద్ ప్రపంచ నగరం కావద్దు, మన రాష్ట్రానికి పెట్టుబడులు రావద్దు, మన పిల్లలకు ఉద్యోగాలు రావద్దు, మన సంక్షేమ పథకాలకు డబ్బులు రావద్దు, మన సంక్షేమ పథకాలు జరగొద్దు, సన్న బియ్యం తినొద్దు, మహిళలు బస్సులు ఎక్కొద్దు, 200 యూనిట్ల కరెంట్ ఇవ్వొద్దు, 500 సిలిండర్ ఇవ్వొద్దు, ఇదేనా మీ కక్ష? 10 ఏళ్ళు అధికారంలో ఉండి కూడా మీరు చెయ్యని పనిని రేవంత్ రెడ్డి గారి సర్కారు సంవత్సరంన్నరలో చేసిన దాన్ని మీరు తట్టుకోలేకపోతున్నట్టు తెలంగాణ ప్రజలు గమనించాలి. ఇవాళ ఇంత పెద్ద ప్రోగ్రామ్కి 350 మంది గెస్టులు దేశ విదేశాల నుంచి వచ్చి ఈరోజు రాజకీయంగా అన్ని విషయాలు ఇక్కడ అన్ని కోణాలలో ప్రపంచం ఏ దిశగా పోవాలన్న చర్చ నడుస్తున్న సమయంలో మీరు మాట్లాడేదాన్ని చూస్తే హాస్యాస్పదంగా ఉంది. మీరు నిజంగా కన్స్ట్రక్టివ్ అపోజిషన్ అయితే మమ్మల్ని కూడా ఆహ్వానించండి, మేము కూడా పార్టిసిపేట్ చేస్తామని చెప్పేది ఉండే. ఎందుకంటే మమ్మల్ని కూడా ప్రోగ్రెసివ్ అలయన్స్, ఈరోజు ఇక్కడ జరుగుతున్నది లెఫ్ట్ రైట్ ఐడియాలజీకి మధ్యన ఒక ప్రోగ్రెసివ్ ఆలోచనతో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీలు ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కూడా ఈరోజు రైట్ వింగ్లు ఉర్రా లెఫ్ట్ వింగ్లో ఉర్రా మీకే తెలియని పరిస్థితిలో ఉన్న మీ పార్టీ, మీ విధి విధానాలు లేని మీ పార్టీ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంటే రాహుల్ గాంధీ మీకు క్షమాపణ చెప్పి రావాలనా? ఎందుకు క్షమాపణ చెప్పి రావాలి? తెలంగాణ ఇచ్చి మీ చేతిలో పెట్టి దరిద్ర పాలన చేసినందుకు మీరు క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు, కరీంనగర్ మీటింగ్లో చెప్పినందుకు తెలంగాణ ఇచ్చింది ఆ రోజు. కాబట్టి కేటీఆర్ గారు, కేటీఆర్ గారి కుటుంబంలో కవిత గారు, మీరందరూ ట్వీట్ల ద్వారా ఏదో చెప్పాలని, ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలని, మీ ఉనికిని కాపాడుకోవాలని, మీ కుటుంబంలో హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కవిత గారు ముగ్గురు రోజు ఏదో విధంగా చర్చలు పెట్టి మీ ఉనికిని మీరు కాపాడుకుంటారు, మీ పార్టీలు అన్నట్టే ఉంది. కానీ తెలంగాణ ప్రజలకు మీ ట్వీట్ల ద్వారా, మీ ప్రెస్ మీట్ల ద్వారా ఒరిగేది లేదు, తరిగేది లేదు. వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు ఏ రోజు మాట్లాడతలేరు. విధ్వంసం గురించి మాట్లాడుతుర్రు, విద్వేషం గురించి మాట్లాడుతుర్రు, విషపూరితమైన చర్చల గురించే మాట్లాడుతుర్రు తప్ప మీకు ఏమాత్రమన్నా తెలంగాణపై జాసా సోయి ఉన్నట్టు మాత్రం ఈ మధ్యకాలంలో మీరు పెట్టిన ఏ ట్వీట్లో కానీ ఏ ప్రెస్ మీట్లో కానీ కనపడతలేదు. రథోత్సవాలు మీరు చేసుకుంటున్నట్టు ఉత్సవాలు, మీరు దండిగా సంపాదించుకున్న పైసల్ని ఖర్చు పెట్టి మీ అంతలో మీరు లేని పార్టీకి 25 సంవత్సరాల రథోత్సవం చేస్తున్నట్టు క్లియర్గా కనపడుతుంది.